దేవునికి స్తోత్రం. ప్రియమైన వారలారా, రక్షకుడును ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో మీకు శుభములు వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దేవుడు మిమ్మలను, మీ బిడ్డలను, మీ కుటుంబములను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. God bless you. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ప్రియమైన దేవుని పిల్లలారా, మన జీవితంలో గొప్ప కార్యాలు మనం జరిగించాలి అంటే సాహసోపేతమైన గొప్ప శూర కార్యాలు, వీరత్వంతో కూడినటువంటి కార్యాలు, అన్బిలీవబుల్ కార్యాలు మనకు జరగాలి అంటే మన శక్తి సరిపోదండి. దేవుని శక్తి వలన అది సాధ్యమవుతుంది. ఆయన వలనే మనము గొప్ప కార్యాలు జరిగిస్తాము అని పరిశుద్ధ లేఖనాల ద్వారా దేవుడు రాయించాడండి. చూద్దాము లేఖన భాగము, కీర్తనల పుస్తకము 60వ కీర్తన 12వ చరణం మనం చూసినట్లయితే అక్కడ ఈ రీతిగా రాయబడి ఉంటూ ఉన్నది. దేవుని వలన మేము శూర కార్యములు జరిగించెదము. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. దేవుని వలనే మేము శూర కార్యాలు జరిగిస్తాం. మా శక్తి వలన, మా బలం వలన, మా తెలివితేటల వలన ఇది మాకు జరగదు. కేవలము దేవుని వలన మాత్రమే మేము జరిగిస్తాము అని ఇక్కడ భక్తులు రాస్తూ ఉన్నారండి. దావీదును గమనించినట్లయితే గొల్యాతుని హతం చేశాడు. అది అతని సొంత శక్తి వలన అనుకుంటున్నారా? కాదండి, కేవలము దేవుని వలన మాత్రమే. 6 మూరల జానెడు భారీ కండలు తిరిగినటువంటి దేహముతో బాల్య దినాలలోనే యుద్ధ విద్యల్లో అభ్యాసం చేసి ఆరితేరినటువంటి ఏ వీరాధి వీరుడు, యోధుడు, ఒక్క దెబ్బతో మనిషిని చంపేసేటటువంటి శక్తి కలిగినటువంటి గొల్యాతుని సైతం దావీదు చంపగలిగాడు అంటే అది దావీదు శక్తి కాదండి, కేవలము దేవుని యొక్క శక్తి. దేవుని వలన మాత్రమే గొప్ప శూర కార్యాన్ని ఆ దినమున దావీదు జరిగించాడండి. ఓ ప్రియమైన సహోదరి సహోదరుడా, నీ జీవితంలో, నా జీవితంలో, మన జీవితంలో గొప్ప కార్యాలు జరగాలి అంటే మన శక్తి వలన కాదు, దేవుని సహాయం వల్ల జరుగుతుందండి. దేవుని సహాయం వల్ల కొన్ని ఆశ్చర్యకరమైనటువంటి పనులు మనం చేస్తాం. అది అయిపోయిన తర్వాత అందరూ సక్సెస్ వచ్చిందా అందరూ పొగుడుతూ ఉన్నప్పుడు మనము నమ్మలేం, అసలు నేనేనా ఇది చేసిందని ఆశ్చర్యపోతాం. ఎందుకు ఇటీవల క్రికెట్లో జమీమా అనే అమ్మాయి ఆశ్చర్యకరంగా ఒంటి చేత్తో మ్యాచ్ని గెలిపించి ఫైనల్కి చేర్చిందండి. అమ్మాయి చెప్తూ అంది, కేవలం జీసస్ వలన నేను చేశానని చెప్తుంది. అవును, దేవుని వలన మాత్రమే శూర కార్యాలు మనం చేయగలం.
మన శక్తి వలన కాదు. ఓ సహోదరి సహోదరుడా, నువ్వు నిజముగా ఆశపడినట్లయితే నీ జీవితంలో గొప్ప అద్భుత ఆశ్చర్య కార్యాలు ఆయన జరిగించబోతున్నాడు. నిలబడండి, ప్రార్థన చేయండి, మీ తల దేవుడు పైకి ఎత్తబోతున్నాడు. గొప్ప కార్యాలు చేసి జనులందరూ మిమ్మల్ని గుర్తించేటట్లుగా, మీ కుటుంబం ఉన్నతమైనటువంటి స్థానంలోకి వెళ్ళేటట్టుగా, మీ బిడ్డలు దీవెనకరంగా మార్చబడేటట్లుగా, మీ కుటుంబపు సరిహద్దులు విశాలపరచబడేటట్లుగా దేవుడు సహాయం చేయబోతున్నాడు. ఆయన యందు భక్తి కలిగి, ఆయన మీద విశ్వాసం ఉంచి, ఆయన శక్తితో పనిచేయండి. గొప్ప కార్యాలు జరిగించి సాక్షి బిడ్డలుగా నిలబడండి. ఇటు కృప దేవుడు మనందరికీ కలుగు చేయనుగాక. ఆమేన్. God bless you. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. Praise the Lord.